జాతీయ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ లు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పెద్ద మార్పు జరగనుంది ప్రభుత్వేతర రంగంలోని వారు తమ విరమణ పొదుపులను మెరుగ్గా నిర్వహించడానికి వీలు కల్పించే కొత్త నియమాలను పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అండ్ డెవలప్మెంట్ అథారిటీ ప్రకటించింది మల్టిపుల్ స్కీమ్ ఫ్రేమ్ వర్క్ అని పిలువబడే ఈ కొత్త నియమం ఎన్పిఎస్ ని మరింత సులభతరం చేస్తుంది అందరి అవసరాలకు అనుగుణంగా మారుస్తుంది ఈ మార్పు కార్పొరేట్ ఉద్యోగులు గీక్ వర్కర్లు నిపుణులకు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది అలాగే గతంలో ఎన్పిఎస్ ఒక పాన్ నంబర్కు ఒక పథకంలో మాత్రమే పెట్టుబడులు పెట్టడానికి అనుమతించింది అయితే కొత్త నిబంధనల ప్రకారం మీరు ఒకే ఖాతాలో పెట్టుబడి పెట్టవచ్చు మీరు వంద శాతం వరకు పెట్టుబడి పెట్టవచ్చు దీని అర్థం మీరు రెట్టింపు లేదా అంతకంటే ఎక్కువ రాబడిని పొందుతారు అంటే మీరు మీ అవసరాలు రిస్క్ టలరెన్స్ ఆధారంగా విభిన్న పథకాలను ఎంచుకోవచ్చు అలాగే మీరు అధికారిక రాబడిని కోరుకుంటే మీరు ఈక్విటీలలో వంద శాతం వరకు పెట్టుబడి పెట్టవచ్చు అధిక రిస్క్ పథకాన్ని ఎంచుకోవచ్చు మీరు తక్కువ రిస్క్ ప్రొఫైల్ను ఇష్టపడితే మీడియం రిస్క్ పథకాలు కూడా ఉన్నాయి ప్రతి పథకంలో కనీసం రెండు పెట్టుబడి ఎంపికలు ఉంటాయి మీ ప్రధానతల ప్రకారం పెట్టుబడి పెట్టడానికి మీకు స్వేచ్ఛ లభిస్తుంది ఈ కొత్త వ్యవస్థ పెన్షన్ ఫండ్లు కార్పొరేట్ ఉద్యోగులు గీక్ వర్కర్లు నిపుణులు వంటి వివిధ సమూహాల కోసం నిర్దిష్ట పథకాలను రూపొందించడానికి అనుమతిస్తుంది ఇది ప్రతి రకమైన పెట్టుబడిదారుడు వారి అవసరాలకు అనుగుణంగా ఒక పథకాన్ని కనుగొనడానికి అనుమతిస్తుంది ప్రతి పథకం మీ మొత్తం పెట్టుబడి గురించి పూర్తి సమాచారంతో కూడిన ఏకీకృత స్టేట్మెంట్ను కూడా మీరు అందుకుంటారు ఇది మీ పెట్టుబడిని అర్థం చేసుకోవడం మీకు సులభతరం చేస్తుంది శుభవార్త ఏంటంటే ఖర్చులు కూడా తక్కువగా ఉంటాయి వార్షిక ఛార్జీ సున్నా పాయింట్ ముప్పై శాతంకి పరిమితం చేయబడుతుంది కొత్త చందాదారులను తీసుకురావడం కోసం పెన్షన్ ఫండ్లకు సున్నా పాయింట్ పది శాతం ప్రోత్సాహకం లభిస్తుంది అయితే ఎన్పిఎస్ నిష్క్రమణ నియమాల్లో ఎటువంటి మార్పులు లేవు మీరు మునుపటిలాగే విరమణ తర్వాత కూడా యాన్యుటీని కొనుగోలు చేయాల్సి ఉంటుంది మీరు ఒక పథకం నుండి మరొక పథకానికి మారాలనుకుంటే మీరు పదిహేను సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత లేదా సాధారణ నిష్క్రియమణ సమయంలో మాత్రమే అలా చేయవచ్చు ఈ కొత్త విధానం మీకు ఎంపికలు ఎక్కువ నియంత్రణ మీ అవసరాలకు అనుగుణంగా పెట్టుబడి పెట్టే అవకాశాన్ని అందిస్తుంది పెన్షన్ నిధులు కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఈ పోటీని పెంచడానికి ఇది ఒక అవకాశం ఈ నియమం అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది